మహాభారతం సులభ శైలిలో వ్యాస భగవానుడి సాక్షాత్కారం. బృహస్పతి పూర్వం ఉచద్య మహర్షి ధర్మపత్ని అయిన మమతాదేవిని కామించి ఆమె భర్త ఆశ్రమంలో లేని వేళ వచ్చి బలవంతంగా రమించబోయాడు. అప్పుడు ఆ మునిపత్ని పూర్ణ గర్భిణి. ఆ అధర్మ కార్యం తగదని గర్భస్థుడైన అర్భకుడు బృహస్పతిని హెచ్చరిస్తూ అడ్డుకున్నాడు. అందుకు బృహస్పతి కోపించి, లోకమంతా ఆరాధించే సృష్టి కార్యంలో అడ్డు తగిలి నన్ను నిరాశపాలు చేశావు. కాబట్టి నువ్వు పుట్టు గ్రుడ్డివై జన్మించి పడరాని పాట్లు పడుదువుగాక అని శపించి వెళ్ళిపోయాడు. మరికొన్నాళ్లకు మమతాదేవికి గ్రుడ్డివాడైన కొడుకు పుట్టాడు. అతనికి దీర్ఘతముడని పేరు పెట్టి తల్లిదండ్రులు ప్రేమగా పెంచారు. యుక్త వయస్సు రాగానే ఒక మునికన్యను తెచ్చి వివాహం చేశారు. ఆమె పేరు ప్రద్వేషిని. దీర్ఘతముడు గుడ్డివాడైనా కూడా తండ్రి ప్రభావం వల్ల వేద వేదాంగాలు సంపూర్ణంగా గ్రహించాడు. అతనికి ప్రద్వేషిని వల్ల గౌతముడు మొదలైన పుత్రులు ఎంతోమంది జన్మించారు. కొంతకాలానికి ప్రద్వేషినికి భర్త మీద అసహ్యం కలిగింది. ఆ పుట్టుగ్రుడ్డికి ఉపచర్యలు చేయడానికి ఇష్టపడేది కాదు. చివరకు తనను విడిచిపెట్టి ఎక్కడికైనా వెళ్ళిపోమ్మని చెప్పింది. దీర్ఘతముడు భార్య ప్రవర్తనకు కోపించి ఆ కోపంతో స్త్రీలందరికీ ఇలా శాపం పెట్టాడు. భర్తృహీనులైన స్త్రీలు ఎంత ఐశ్వర్యం ఉండినా, విద్య ఉండినా, కులం ఉండినా మాంగళ్యానికి నోచుకొని అభాగ్యులై ఉందురుగాక. వారిని మనుషులందరూ కూడా అసహించుకుంటూ తిట్టుదురుగాక అని ఆ విధంగా శపించిన దీర్ఘతముణ్ణి రోష దృష్టిలతో చూసి, ఈ ముదుసలిని కాళ్ళు చేతులు కట్టి ఎక్కడికైనా దూరంగా పడవేసి రండి అని కుమారులకు ఆజ్ఞాపించింది ప్రద్వేషిని. వాళ్ళందరూ తల్లి మాట ప్రకారం అంధుడైన ఆ వృద్ధుణ్ణి కాళ్ళు చేతులు విరిచికట్టి అక్కడికి సమీపంలో పారుతున్న నదిలో విడిచారు. దీర్ఘతముడు తన దురదృష్టాన్ని నిందించుకుంటూ దైవధ్యానం చేసుకుంటూ ఆ ప్రవాహంలో అలాగే కొట్టుకుపోసాగాడు. ఒకచోట బలి అనే రాజు అతన్ని సంరక్షించి తన మందిరానికి తీసుకుపోయాడు.
అతని మహిమను గ్రహించి సంతానరహితుడైన బలిమహారాజు పుత్రార్థి అయి తన భార్యను ఆ మహర్షి సన్నిధికి పంపించాడు. రాజపత్ని దీర్ఘతముని వల్ల గర్భం ధరించి కొడుకును ప్రసవించింది. ఆ కొడుకు పెరిగి పెద్దవాడై మహావీరుడై ఖ్యాతిని సంపాదించాడు. రాజర్షి అయిన అంగరాజు అతడే. తల్లి, విన్నావు కదూ, వంశక్షేమం కోసం క్షత్రియులు ఇలా చేయడం తప్పు కాదు అని ఈ విధంగా నిరూపించే చరిత్రలు ఎన్నో ఉన్నాయి. కానీ నేను ఎటువంటి సహోదరుణ్ణి కూడా నోచుకోలేదు అని భీష్ముడు మౌనం వహించాడు. సత్యవతీదేవి కూడా ఆలోచించసాగింది. భీష్మునికి తమ్ముని వరస అయిన పురుషుడు కావాలి. వెంటనే ఆమె స్మృతి పదంలో ఆనాడు తాను కన్యగా ఉన్నప్పుడు పరాశర మహర్షి వల్ల కలిగిన పుత్రుడు జ్ఞాపకం వచ్చాడు. కోరుకున్న వెంటనే వచ్చి దర్శనం చేసుకుంటానని ఆ కుమారుడు అప్పుడు తనతో చెప్పిన మాట కూడా గుర్తుకు వచ్చింది. భీష్మునితో ఆ సంగతి పూసగుచ్చినట్లు వివరించింది సత్యవతి. సంతోషంతో పొంగిపోయాడు గాంగేయుడు. అమ్మా, ఇంత మంచి మార్గం మనకు అనుకూలంగా ఉండగా మార్గాంతరాలను ఆలోచించి విసిగిపోయాం. తడవు చేయకుండా తక్షణం నా సహోదరుని స్మరించు తల్లి అన్నాడు భీష్ముడు. వెంటనే సత్యవతి మనసులో వ్యాసుణ్ణి స్మరించుకుంది. మరుక్షణం నీలవర్ణాంచిత శరీరుడై దండక మండల కృష్ణజిన హస్తుడై ఇంద్రనీలామణి ప్రభలను శరీరం నుండి వెదజల్లుతూ వ్యాస భగవానుడు అక్కడ సాక్షాత్కరించాడు. చిరకాలానికి కొడుకును చూసి సత్యవతి ఆనందంతో మైమరచిపోయింది. భీష్ముడు తన సోదరుడైన ఆ మహనీయుణ్ణి సంభావించి సువర్ణపీఠం మీద కూర్చోబెట్టాడు. తల్లి, నన్ను స్మరించుకున్న కారణమేమిటో వివరించు, నీకు మనప్రియం చేస్తాను అన్నాడు వ్యాసుడు. సత్యవతి పరిస్థితిని వివరించి అంతకుముందు భీష్మునికి తనకు జరిగిన సంభాషణను తెలియజేసింది. వ్యాసుడు అంతా విన్నాడు. చిరునవ్వుతో శిరకంపనం చేస్తూ ఇలా అన్నాడు. తల్లి, నువ్వు నా సోదరుడు ఊహించుకున్న విధానం నాకు తెలుసు. అలాగే మీ ఇద్దరి అభిష్టానుసారం నీ పెద్ద కోడలికి పుత్రభిక్షను అనుగ్రహిస్తాను అన్నాడు వ్యాసుడు.
ఆనాటి రాత్రి సత్యవతి ఆజ్ఞానుసారం అంతఃపుర కన్యలు అంబికను సర్వాలంకరణ భూషితను చేసి పడక గదిలో ఉంచి తలుపులు చేరవేసి వెళ్ళిపోయారు. వెంటనే వ్యాసుడు అక్కడ సాక్షాత్కరించాడు. అతని తాపన వేషం, నీలివర్ణ శరీరం చూసి అంబిక భయపడి కళ్ళు మూసుకుంది. వ్యాసుడు ఆ సుందరిని అలాగే అనుగ్రహించి వెళ్ళిపోయాడు. అమ్మా, నీ కోడలికి మహాబలవంతుడైన పుత్రుడు ఉదయిస్తాడు. కానీ మాతృదోషం వల్ల అంధుడై జన్మిస్తాడు అని తల్లి దగ్గరికి వెళ్ళి అన్నాడు వ్యాసుడు. అయ్యో, ఎంత బలవంతుడైనా అంధుడు అంధుడే కదా నాయనా అని వాపోతూ వెంటనే భీష్ముణ్ణి పిలిపించి ఆ విశేషం తెలియజేసింది సత్యవతి. భీష్ముడు కొంచెం ఆలోచించి, అమ్మా, ఈసారి అంబాలికను వినియోగించు అన్నాడు. విన్నావా నాయనా, నీ అన్నయ్య మాట పాటించు అంది సత్యవతి వ్యాసుణ్ణి చూస్తూ. అలాగే అమ్మా అన్నాడు వ్యాసుడు. ఆనాటి రాత్రి భీష్ముని నిర్ణయానుసారం సత్యవతి చిన్న కోడలైన అంబాలికను వ్యాస సమాగమనానికి ప్రేరేపించింది. సత్యవతి అంబాలికను తానే సింగారించింది. ఎన్నో హితవచనాలు చెప్పింది. తన వంశం నిలబెట్టమని బ్రతిమిలాడింది. అంబాలిక అత్త ఆజ్ఞకు కట్టుబడిపోయింది. ఆ రాత్రి పడకటింట్లో నిర్భయంగా ప్రేమగా వ్యాస మహర్షిని ఆరాధించింది. తల్లి, ఇక నాకు సెలవు. నీ చిన్న కోడలి గర్భంలో సర్వలోక శాసకుడై తరతరాలుగా నీ వంశవృక్షాన్ని పువ్వులతో, ఆకులతో, కాయలతో శాఖోపశాఖలుగా విస్తరింపజేయగల యశోభూషణశాలి అయిన పుత్రుడు ప్రకాశిస్తున్నాడు అన్నాడు వ్యాసుడు తల్లితో. కానీ ఆ సంతోషం కంటే సత్యవతిని ఏదో విచారం బలంగా పట్టుకొని పీడిస్తున్నట్లు వెంటనే గ్రహించాడు వ్యాసుడు. ఏం తల్లి, ఇంకా నీ మనసుకు తృప్తి కలగలేదా అన్నాడు చిరునవ్వుతో. ఇంకొక చిన్న కోరిక తండ్రి, ఈ ఒక్క అభిమతం తీరుస్తావని ఆశతో ఉన్నాను అంది సత్యవతి. ఏమిటి తల్లి అది అన్నాడు వ్యాసుడు. అంబికకు అంధుడు జన్మిస్తాడని చెప్పావు కదా నాయనా, ఆమెకు సలక్షణుడైన మరొక కొడుకును అనుగ్రహించు తండ్రి అంది సత్యవతి. వ్యాసుడు తల్లి మాటను శిరసా వహించాడు. ఆ దినం రాత్రి సత్యవతీదేవి అంబికను తిరిగి వ్యాసుని సమాగమనానికి ప్రోత్సహించింది. కానీ ఆ జవ్వని ఆ జడదారి దరిజేరేందుకు సిగ్గు, భయం, ఏవగింపు ముప్పిరిగొనగా తాను వెళ్ళడానికి మనస్కరించక తన దాసిని చక్కగా అలంకరించి పడక గదికి తన వంతుగా పంపించింది. వ్యాసుడు యథాప్రకారం తన కార్యం ముగించుకొని వెళ్ళాడు. అమ్మా, మీ పెద్ద కోడలు నా రూపాన్ని చూసి అసహించుకుని కాబోలు నా దగ్గరకు దాసిని పంపించింది. ఆ దాసికి మహాజ్ఞాని అయిన సుపుత్రుడు కలుగుతాడు తల్లి అని వ్యాసుడు తల్లికి నమస్కరించి భీష్ముణ్ణి ప్రేమగా కౌగిలించుకొని సంభావించి మళ్ళీ తన అవసరం ఏర్పడితే తలుచుకున్న క్షణం వస్తానని చెప్పి అంతర్హితుడై వెళ్ళిపోయాడు వ్యాస భగవానుడు. మరికొంతకాలానికే అంబిక, అంబాలిక గర్భవతులై అపూర్వ తేజస్సుతో ప్రకాశించారు. వ్యాస మహర్షి అనుగ్రహం పొందిన దాసి కూడా గర్భవతి అయ్యింది. భీష్ముడు ఆ యువతిని కూడా ప్రత్యేకమైన భవనంలో ఉంచి జాగ్రత్తగా రక్షించసాగాడు.